రైస్ మిల్లులల్లా ఇట్లాంటి అఘాయిత్యాలు కూడా జరుగుతున్నాయి అనేది ఎంత బాధాకరం అంటే ఇది. ఒకవైపు ఆ ప్రభుత్వం ఇచ్చే ఆ రేషన్ బియ్యం కూడా మొత్తం రైస్ మిల్ల నుంచి ఎక్స్పోర్టింగ్ జరుగుతూ ఉంది. రైస్ మిల్లులల్లా పెద్ద దోపిడీ జరుగుతూ ఉంది. ఈ రైస్ మిల్లులల్లా పెద్ద కుట్రలు జరుగుతూ ఉంది. ఈ డిఎస్ఓలు, ఏఎస్ఓలు వాళ్ళ ముడుపులు వాళ్ళు తీసుకొని ఇలా పర్యవేక్షించడానికి ముందుకు రారు. ఎంతమంది కంప్లైంట్లు చేసినా కూడా ముందుకు రానటువంటి సందర్భం. మొత్తం లారీలకు లారీలలా ఇలా ఈ రేషన్ బియ్యం సప్లై చేసి దందాలు నిర్వహిస్తున్నారు రైస్ మిల్లల్లా. కొంచెం కూడా ప్రభుత్వ అధికారులు అంటే భయం లేదు. నాయకుల అండదండలతోటి ఇలా సివిల్ సప్లై సంబంధించినటువంటి ఆ రేషన్ బియ్యం కూడా లోడ్లకు లోడ్లు వాళ్ళు అక్కడ మొత్తం దందాలు చేసినటువంటి వైనాలు అనేకంగా చూస్తూ ఉన్నాం.